రోజంటే నా దరిద్రము నా నెత్తిన కూర్చో ఉన్నది. ఎందుకు ఇలా అంటున్నానంటే మీకు లాస్ట్ వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. మా సార్ ఫోన్ చేసి మెడికల్ షాప్కి వెళ్ళమన్నాడు, అందుకే చెప్పి వెళ్తా ఉన్నాను. వెళ్ళే దారిలో కారు చూడండి, అగ్గిపిట్ట అంత ఉంది కారు. కారు చూస్తా ఉంటే ఫస్ట్ టైం అనమాట ఈ Kuwait lo చూడడం నేను కార్లు. ఇప్పుడు పాతకాలంలో కార్లన్నీ మూలేసిన కార్లు ఇలా తయారు చేసుకొని నడుపుకుంటా ఉంటారనమాట. అతనైతే ముందే యూటర్న్ తీసుకోవాలి, అలాంటిది నేను వీడియో తెచ్చినా అని చెప్పి చాలా స్లోగా వెళ్తా ఉన్నాడు. నా కోసం సిగ్నల్ కాడ కూడా ఆపేనాడు బండి. సిగ్నల్ కాడ నుంచి యూటర్న్ తీసుకుని మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోయినాడు. నాకైతే సలాం అని చెప్పి వీడియో తీసుకో, ఏం ప్రాబ్లం లేదు, దిగిరా అన్నాడు. దిగి వెళ్తే మళ్ళీ ఇబ్బంది అవుతుందని చెప్పి నేను దిగి వెళ్ళలేదు, అద్దాలు దించుకొని తీసుకున్నాను వీడియో అయితే. చేసేటప్పుడు ఫోన్లు మాట్లాడకాకండి, ఇప్పుడు కెమెరాలు ఏడబడితే ఆడ ఉన్నాయన్నమాట. కెమెరాలు కొట్టేస్తా, ఇప్పుడు కొత్తగా పెట్టారు కెమెరాలు. చెప్పాను కదా నా దరిద్రం నా నెత్తిన కూర్చో ఉన్నదని చెప్పి నేను ఫోన్ మాట్లాడుతా పోయినాను అనమాట. కోయిటోళ్ళకు ఫోన్ చేశాను కదా, నా కెమెరా అయితే కొట్టింది, నూట యాభై దినాలు పడింది. చెప్పిన నమ్మరు అనమాట. మీరు ఫోన్ మీరు చేసిన వల్ల నేను ఫోన్ ఎత్తినాను, అందుకే కెమెరా కొట్టిందని కూడా నమ్మరు వాళ్ళు. జాగ్రత్తగా డ్రైవింగ్ చేసుకోండి. ఎందుకు ఇలా చెప్తున్నానంటే నా నెత్తిన ఇప్పుడు నూట యాభై దినాలు పడింది, నేనే కట్టుకోవాల్సి వస్తున్నది. మా వాళ్ళు అయితే కట్టినా అన్నారు, నువ్వు మాట్లాడిన దానికి నీ తప్పు అన్నారు.